ఎప్పటి నుంచో పిలుస్తున్న 5 నెలలైంది మా అమ్మ మా నాన్న మా ఇంటికి రాక, ఇప్పుడు కుదిరింది. ఎందుకంటే నేనే చాలాసార్లు వెళ్ళొచ్చిన కాబట్టి రాలేకపోయారు. నేను వినాయక చవితికి వెళ్ళాను, దసరాకి వెళ్ళాను, తీజ్కి వెళ్ళాను, మళ్ళీ రీసెంట్గా కుడిదేవర కొలుపుకి వెళ్ళాను. ప్రతిసారి నేనే వెళ్ళొచ్చిన కాబట్టి వాళ్ళకు రావడానికి ఛాన్స్ రాలేదు.
అమ్మ నాన్న వస్తే ఏదో ఒకటి తేవాల్సిందే. ఈసారి వచ్చేసి తెల్లకల్లు తీసుకొచ్చి, తెల్లకల్లు సీజన్ స్టార్ట్ అయింది కదా, చాలా స్వీట్ ఉంది. వాళ్ళు వచ్చేసి బస్సులో వచ్చిర్రనమాట. పుల్లగా అవుతుందేమో, అంతా 6 అవర్స్ జర్నీ కదా, మళ్ళీ పాడైపోతుందేమో అని అనుకున్నారు. కానీ ఒకసారి ట్రై చేయండి అని చెప్పాను నేను. కానీ చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన కళ్ళు కాబట్టి ఇంకా పాడవ్వలేదు. చలికాలం కదా, అంత ఈజీగా పుల్లగా అవ్వదు. అదే సమ్మర్ అయితే చాలా పుల్లగా అవుతుంది అనమాట. ఇంకా చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చారు. మినిమం ఒక 5 kgs ఉండొచ్చు. నేను అమ్మ దగ్గరికి వెళ్ళిన, అమ్మ నా దగ్గరికి వచ్చినా నేను చాలా రిలాక్స్ అయిపోతా, ఏ పని కూడా చేయను. ఆల్రెడీ అమ్మ ఇక్కడ స్టార్ట్ చేసింది. సో అమ్మ స్టైల్లో చికెన్ సొలై చేస్తుంది అండ్ చపాతీ చేస్తుంది. నాన్న వచ్చేసి చిల్ అవుతున్నాడు అనమాట, మినిమం ఉండాలి కదా అనేసి. సో ఇంకా ఇంతే వీడియో, మళ్ళీ పెడితే మళ్ళీ కలుద్దాం. Bye bye.